Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంత బాగున్నారా? మేతో బాగుండి మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఈ వ్లాగ్ మొత్తం కూడా అమలాపురం వెళ్తున్నామండి. ఎందుకని అంటే మా పిన్నత్తగారు వాళ్ళ అబ్బాయిని పెళ్లి కొడుకుని చేస్తున్నారనమాట.
ఆ, వేసాను.
నిన్న నేను చీర అయితే కుట్టేసుకున్నా కదా, అది కట్టుకుంటాను ఫంక్షన్లో, అందుకని చెప్పి తీసుకొచ్చాను వేగవరం.
ఇదేమో
వేగవరంలో ఏంటంటే స్మార్ట్ కోన్ ఒకటి తీసుకున్నామండి. స్మార్ట్ కోన్ అంటే ఒక టెన్ మినిట్స్లో పండిపోతుంది అనమాట. అది ఏ కలర్లో ఉందో ఇప్పుడు పెట్టుకుంటే ఏ కలర్లో ఉందో మెరూన్ కలర్లో అదే కలర్లో ఉంటుందండి కోన్ మొత్తం కూడా. అదేంటంటే టూ డేస్ మించి ఉండదు, కానీ అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా మనకు ఉపయోగపడుతుంది కాబట్టి ఇన్స్టెంట్ కోన్ అంటండి ఇది. సరే మా అమ్మాయి నేను అదైతే పెట్టేసుకున్నాము. గోరింటాకు రుబ్బి పెట్టుకుందామని అనుకున్నాం కానీ టైం లేదండి అసలు.
రా చూడు కనిపిస్తుందా లేదా అన్నది. అంతేగాని అలా పెట్టేసేసి మొన్న అలాగే చేస్తే మళ్ళీ ఏమో అంటావు.
దానికి తోడు ఏంటంటే గోరింటాకు పెట్టుకున్నాం అనుకోండి, అది మన వన్ వీక్ వరకు పోదనమాట.
ఉమ్. ఆ,
చక్కగా వన్ వీక్ ఏంటి ఫిఫ్టీన్ డేస్ వరకు అలాగే ఉంటుంది.
వెలుతురు కనబడుతుందా?
మళ్ళీ మనకి సంక్రాంతి ప్రోగ్రామ్ ఒకటి ఉంది కదా, అప్పుడు పెట్టుకుందామని బద్దకించేశాను.
వెలుతురు కనిపించదు, ఇటు పక్క నుంచి తీయాలి.
ప్రయాణం అవుతున్నాం కదా మనం అమలాపురం, అందుకని ఒకసారి కృష్ణయ్యకి నమస్కారం చేసేసుకుందాం. ఏ ఆటంకాలు లేకుండా సవ్యంగా తీసుకెళ్ళి సవ్యంగా తీసుకురమ్మని స్వామికి నమస్కారం చేసేసుకొని ఆయనకి చెప్పి మరీ బయలుదేరదాం మనం కృష్ణయ్యకి.
ఉమ్, చాలు.
ఇలాగా రెడీ అయ్యేసరికి మేము ఫోర్ థర్టీ అలా అయితే అయ్యిందండి టైము.
మేము బయలుదేరామన్నమాట. ఇలా బయలుదేరి ఇంకా దేవుడికి ఒకసారి నమస్కారం చేసేసుకొని
ఇదిగోండి అత్తయ్య గారు కూడా బయలుదేరేశారు, వచ్చేస్తున్నారు. ఇంకా పిల్లలును మావయ్య గారు వేగవరంలోనే ఉంటారు. మేము ముగ్గురము వెళ్తున్నామండి అమలాపురం. మేము బయలుదేరే టైంకి పిల్లగాళ్ళు లేచాడనమాట, బాయ్ చెప్దామని చెప్పి. Good morning.
Good morning. చాలా
పడుకో.
అన్ని పెట్టే. ఇదిగోండి అత్తయ్య గారు ఎదురొస్తున్నారు. మేము వెళ్ళేటప్పుడు ఎదురు రావటం అనేది చాలా ముఖ్యం అన్నమాట.
బాయ్.
ఎవరో ఒకళ్ళు ఎదురైతే వస్తాము.
అది కొట్టలేదు.
స్ప్రేనా
కారెక్కంగానే కారులో ఉండే స్మెల్ అయితే పడదండి.
స్ప్రేనా?
వెంటనే ఏంటంటే ఇలా రోజ్ వాటరు కారులో ఉంటుంది, ఈ రోజ్ వాటర్ని స్ప్రే చేస్తూ ఉంటాము ఏసీకి కానీ పైన డోరుకి కానీ.
వెళ్ళొస్తాం మాయండి. వెళ్ళొస్తాం.
మంచి స్మెల్ అయితే అది చక్కగా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. అది అలవాటైపోయింది మాకు. అంటే ఇప్పుడు ఎగ్జాక్ట్గా క్వార్టర్ టు ఫైవ్ అయితే అయింది, అందుకే చీకటిగానే ఉందండి ఇంకా. ఇదిగోండి అలా వెళ్తూ రాజమండ్రి బ్రిడ్జి రాజమండ్రి వరకు వచ్చిన తర్వాత అప్పుడు సిక్స్ థర్టీ అలా అయితే అయింది. అందుకని వెలుతురు వచ్చేసిందండి, సూర్యుడు వస్తూ ఉన్నాడనమాట.
ఈసారి డ్రైవింగ్ అయితే నేను తీసుకోలేదండి నిజంగా. ఎందుకంటే స్పీడ్‌గా వెళ్ళాలి కదా అని. అమలాపురం మాకు ఇక్కడి నుంచి త్రీ అవర్స్ పడుతుందని అయితే అన్నారు వేగవరం నుంచి. ఇంకా అందుకని నేనంటే మరీ స్పీడ్‌గా డ్రైవ్ చేయట్లేదు కదా! కొద్దిగా నైంటీ, హండ్రెడ్‌లో వెళ్తాను. ఆయనైతే వన్ ఫార్టీ, వన్ ట్వంటీలో వెళ్తుంటారు కదా అని చెప్పి ఇంకా ఆయనకే ఇచ్చేసామన్నమాట డ్రైవింగ్ మాత్రం. వచ్చేటప్పుడు కూడా నేను తీసుకోలేదండి. మంచు చూసారా ఎలా ఉందో? ఎక్కువ మనల్ని ఇబ్బంది అయితే పెట్టలేదు. ఆహ్, మా మావయ్య గారు అన్నారు నిన్న బాగా మంచు ఉందని చెప్పి.
ఒక బోటు లేదు, మనం రావులపాలెం వెళ్ళేది.
ఒకరోజు ఎక్కువ ఉన్నప్పుడు ఒకరోజు తక్కువ అయితే ఉంటుందంటండి. నాకు అదే భయం వేసిందనమాట. మంచు ఒక్కొక్కసారి ముందు వచ్చే వాహనాలు కూడా మనకు కనపడకుండా చేస్తుంటాయి. అంటే వాళ్ళకు కూడా లారీలు కానీ ఏమన్నా వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనం ఆ మంచులో మన కారు కనపడకపోతే ఎంత లైట్లు వేసున్నా సరే ఇబ్బందే కదండి. నాకైతే చాలా భయం వేసింది. కానీ భగవంతుడి దయ వల్ల మంచు అయితే అంత బాగా మనల్ని ఇబ్బంది పెట్టలేదు. చూస్తూ ఉన్నారు కదా, మంచు అయితే ఉంది, లైట్గా ఉందన్నమాట మంచు.
ఏ అమలాపురంfunction
సూర్యుడు చక్కగా వస్తున్న కొద్దీ కూడా మంచు కిందకి దిగుతూ ఉంటుంది కదండి.
మొన్న అయిపోయింది ఆ బోర్డు, మారి మసైపోయింది ఆ బోర్డు.
ఇలా అయితే మా ప్రయాణం సాగుతోంది. ఎగ్జాక్ట్గా చక్కగా పెళ్లి కొడుకుని చేసే టయానికే వెళ్ళిపోయాం మేము.
అవును.
ఇలాగ స్పీడ్గా వెళ్తూ ఉంటే ఈ సీనరీ చాలా బాగుందండి. అందుకనే మీకు ఒకసారి షేర్ చేద్దామని వీడియో అయితే తీసాను అనమాట నేను. సూర్యుడు చూడండి కనిపిస్తూ ఉన్నాడు. ఒకసారి సూర్యుడు కనిపించం కానీ నేను బండి మీద ఉన్నా, ఎక్కడున్నా, బస్సులో ఉన్నా ఒక్కసారి నమస్కారం అయితే చేసేసుకుంటాను, తలుచుకుంటా అనమాట. ఏదో సవితాస్మకం దియో ధర్మార్థగోచర ప్రేరమిత సేదద్గ్రహ తద్వరేణ్యం పాస్మహే. ఓం సూర్యదేవాయ నమః, ఓం సూర్యదేవాయ నమః, ఓం సూర్యదేవాయ నమః అని నమస్కారం చేసుకుంటానండి. అది అలవాటైపోయిందనమాట. ఇదిగోండి అమలాపురం బోర్డు అయితే వచ్చేసింది. ఇంకా పన్నెండు కిలోమీటర్లు ఉందంట మనం సిటీ లోపలికి వెళ్ళేందుకు, అమలాపురం లోపల సిటీలోకి దగ్గరలోకి అయితే వచ్చేసాము. వచ్చేసాము ఇంటికి. ఇదిగోండి మా అత్తయ్య గారు వాళ్ళ ఇల్లు. పక్కన పోర్షను బాగు చేయిస్తున్నారండి చక్కగా. ఇంకో పోర్షన్లో అయితే ఉంటున్నారు. ఇదిగోండి దేవుడికి నమస్కారం చేసేసుకుందాం. ఎలాగో అత్తయ్య గారు కూడా దేవుడికి నైవేద్యం పెట్టేస్తున్నారు. మనం కూడా ఒకసారి ఆ స్వామిని చూసి నమస్కారం చేసేసుకుందాము. చల్లగా వచ్చాం కదా చక్కగా వీళ్ళింటికి అని చెప్పి. మా అత్తయ్య గారు వాళ్ళు కూడా చాలా బాగా చేస్తారండి. మడి ఆచారము, పూజలు, అమ్మవారి పూజ బాగా చేస్తుంటారు అత్తయ్య గారు కూడా. మామయ్య గారు వాళ్ళు కూడా సంధ్యావందనం మూడు పూట్లా చేస్తారు. సాయంత్రం కూడా సూర్యోదయం దాటాక మంచినీళ్ళు కూడా తాగరండి. సంధ్యావందనం చేయందే అంత బాగా చేస్తారనమాట. తర్పణాలు కూడా తప్పనిసరిగా వదలాల్సిందే. అమావాస్యకేంటి, పౌర్ణమికేంటి, ప్రయాణాలు కూడా మానేసుకుని ముందు ఆ కార్యక్రమం అయిన తర్వాతే బయలుదేరుతుంటారు.
ఇదిగోండి ఇక్కడ స్టేజ్ మొత్తాన్ని కూడా డెకరేట్ చేయించేశారు. చాలా బాగుంది కదండి. చక్కగా పసుపు కొట్టేందుకు కూడా. టిఫిన్ వచ్చేసేసరికి గారెలు, చిక్కాలంటారంటండి. పనసాకుల్లో ఇడ్లీలను వేసి బాయిల్ చేస్తారు. అయితే మేము టిఫిన్ అయితే చేసేస్తున్నాము. ఎయిట్ థర్టీ అలా అయితే అవుతుంది కదా అని. ఇలాగ మేము టిఫిన్ తినేసిన తర్వాత మంగళ స్నానానికి కావలసినవన్నీ కూడా ఏర్పాటు చేశారనమాట. ఇవన్నీ నీళ్ళల్లో కలిపేందుకండి. చక్కగా గులాబీ రేకులు, చామంతి రేకులు ఇవన్నీ కూడా. ఇదిగోండి ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవుతుంది, చూస్తూ ఉండండి. నేను వాయిస్ అయితే ఇవ్వట్లేదు ఇక్కడి నుంచి. వీళ్ళందరూ కూడా చుట్టాలన్నమాట. మా అత్తయ్య గారి వాళ్ళ తాలూకా, మా మావయ్య గారి వాళ్ళ తాలూకా. అత్తయ్య గారు అంటే మా అత్తయ్య గారి వాళ్ళ లాస్ట్ చెల్లెలు. మీకు తెలుసు, నేను చాలా వ్లాగ్స్లో కూడా మీకు షేర్ చేశాను. చూస్తూ ఉండండి చక్కగా. ఇలాగా మేనమామలు అన్నమాట పెళ్లి కొడుక్కి. సరదాగా సరదాగా గడిచిపోతుంది టైం అంతా కూడా. చూస్తూ ఉండండి. వాళ్ళు పట్టుకున్నవన్నీ కూడా ఇత్తడి రాగి బిందెలండి. ఎప్పుడో పూర్వకాలం అన్నమాట. ఎంత బరువు ఉన్నాయో అండి, చాలా బరువు ఉంటాయి. వాళ్ళ ఎన్నో తరాల క్రితం అన్నమాట, వాళ్ళ అత్తయ్య గారు అత్తయ్య గారి కాలంవి. వీళ్ళందరూ మేనమామలండి పెళ్లి కొడుకు అన్నమాట. అందుకే సరదా సరదాగా ఏదో ఏడిపిస్తున్నారు. చాలా బాగుంది, ఎంత బాగా ఎంజాయ్ చేసామో అసలు. హాయ్ చెప్పండి, చెప్పండి హాయ్ హాయ్. ఇంకా తర్వాత పెళ్లి కొడుకుని చేసి హారతిస్తారు కదండి, ఆ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా వాయిస్ అయితే ఇవ్వట్లేదు, చూస్తూ ఉండండి. ఇలాగా పసుపు కొట్టడము, పెళ్లి కొడుకుని చేయడము కార్యక్రమం అయిన తర్వాత మా అత్తయ్య గారు వాళ్ళ అమ్మాయి అన్నమాట, తనకు కూడా శ్రీమంతం చేశారు. చక్కగా చనివిడి పెట్టడము ఆ కార్యక్రమం అంతా కూడా జరిగింది. అది నేను మీకు షేర్ అయితే చేయలేదు, నేను అసలు వీడియో తీయలేదన్నమాట.
తర్వాత మళ్ళీ ఆ ఒక చిన్న బాబు ఉంటాడు, వాళ్ళ మా అత్తయ్య గారు వాళ్ళ మనవడు, అతనికి భోగిపళ్ళు కార్యక్రమం జరిపారు. చాలా బాగుందండి. ఆ ప్రోగ్రాం అంతా అయిపోయిన తర్వాత ఇంకా మేము భోజనాలు చేసేసి బయలుదేరిపోయాము. ఇచ్చిన గిఫ్ట్లు పట్టేసుకొని మేము కూడా బట్టలు తీసుకెళ్ళామన్నమాట. అవి పెట్టడానికి ఈయన రెడీగా ఉన్నారు. ఇదిగోండి ఆ బుద్ధి బాబుకి భోగిపళ్ళు అయితే పోస్తున్నారు చక్కగా. అంటే ప్రోగ్రామ్ ఉంది కదా, సంక్రాంతికి ముందైనా చేయొచ్చంటండి ఇలాగా. ఇంకా మనం వంటల దగ్గరకైతే వచ్చేద్దాం. బూరెలు, సేమియా పాయసం, మిరపకాయ బజ్జీలు, టమాటా పప్పు, బంగాళదుంప ఫ్రై, పనసపొట్టు కూర, ఊరి మిరపకాయలు, పులుసు, కందా బచ్చలి కూర, నెయ్యి, పెరుగు. పెరుగు చూడండి ఎలా కవరు పైన ఏం పడకుండా, దువ్వాది పడకుండా కవర్ వేసేసారు. పులిహోర. ఇలాగ వంటకాలు అయితే రెడీగా ఉన్నాయి, మనం తినేయడమే ఇంకా. ఇదిగోండి మేమైతే భోజనాల్లో కూర్చుండిపోయాము. మళ్ళీ వెంటనే వెళ్ళిపోవాలని చెప్పేసి భోంచేసి బయలుదేరేయాలని. ఇలాగా
ఇసకే చూడవే అంటారు, ఎప్పుడు వెళ్తారు?
కావలసినంత మాత్రమే విస్తరలో వేయించుకుందాము, పడేయకుండా సాధ్యమైనంత వరకు తిందాము అనే నియమం అయితే పెట్టుకుందామండి.
ఆయన ఆపేశారంటగా.
ఇదిగోండి ఇలా అయితే భోజనాలు అవుతూ ఉన్నాయి. తినేసి కాజా వేశారు, మిరపకాయ బజ్జీ, ఇంకా చాలా రకాలు. ఇదిగోండి భోజనాలు అయితే అయిపోయాయి. ఇంకా బయలుదేరిపోవడమే.
తినేసి ఇంకా బయలుదేరుతామండి.
మనం గిఫ్ట్ ఇస్తే అది పుచ్చుకొని ఇంకా చక్కగా ఇంటికి వెళ్ళిపోవడమే.
ఇంకా అయిపోయిందనమాట, ఇంకెళ్ళిపోవటమే.
ఇలా అందరికీ బై చెప్పేసి పేరు పేరున చక్కగా
పిన్ని గారండి, మా అత్తయ్య గారు వాళ్ళ పిన్ని గారండి.
కార్ అయితే ఎక్కేసామన్నమాట. మనకి రెండు గిఫ్ట్లు వచ్చాయి, బట్టలు, ఇంకోటేదో గిఫ్ట్ కూడా ఇచ్చారు. అవి పుచ్చేసుకొని ఇంకా ఇంకా వచ్చేస్తున్నాము.
చూస్తున్నా అత్తయ్య.
ఇక్కడి నుంచి మనకి త్రీ అవర్స్ పడుతుందండి మళ్ళీ ఇంటికి వెళ్ళేందుకు. కరెక్ట్గా రెండున్నర అలా అయితే అయ్యిందండి టైము. వేగవరం అయితే వచ్చేసాం. ఇదిగోండి వేగవరం వచ్చేసరికి సిక్స్ అయితే అయ్యింది. ఇదిగోండి ఎగ్జాక్ట్గా సిక్స్ అయ్యిందనమాట మనం ఇక్కడికి వచ్చేసరికి. ఇక్కడి నుంచి మళ్ళీ అశ్వరావుపేట అయితే వెళ్ళిపోవాలి కాబట్టి ఇక్కడ కొద్దిగా టీ తాగేసి కొంతసేపు కూర్చొని, ఇదిగోండి మా అత్తయ్య గారు చీర అయితే మార్చేసుకున్నారు చూడండి, మామూలు ఇంట్లో చీర కట్టేసుకున్నారు. నేను ఇంకా అశ్వరావుపేట వెళ్ళాక ఇంకా మార్చేసుకుంటాను. మేము వచ్చేపాటికి మా మామయ్య గారు అన్ని రకాల కూరలు తీసుకొని ఉంచారండి. అవన్నీ తీసుకొని ఇలాగా మళ్ళీ కారులో అయితే ఎక్కేసామన్నమాట.
అశ్వారావుపేట వచ్చేసాము.
అమ్మయ్య, ఇంటికైతే వచ్చేసామండి. ఇదిగోండి, ఇంటికి వచ్చేసరికి టైం వచ్చేసి సెవెన్ అయితే అయ్యిందనమాట. ఇంకోండి, ఇంకా లగేజీలు కూడా ఇంకా గుమ్మంలోనే ఉన్నాయి. ఓకేనండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ అని మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చూస్తూనే ఉండండి, మంచి మంచి వ్లాగ్స్ అనేవి తీస్తూ ఉంటానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా చేస్తాను అనమాట.